హలో అండి, welcome back to Lakshmi HomeMaker 99 ఛానల్కి స్వాగతం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మనకి 17వ తారీఖు తొలి ఏకాదశి. ఈ తొలి ఏకాదశి రోజు తులసి పూజ ఎలా చేసుకోవాలి, తులసి కోట దగ్గర ఏ దీపారాధన పెడితే మనకి అఖండ ఐశ్వర్యం ప్రాప్తిస్తుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందామండి. అయితే మనకి ఈరోజు సాయంత్రం నుంచే మనకి ఏకాదశి వస్తుంది. మనం ఎప్పుడైనా సూర్యోదయానికి లెక్కింపు ఉంటుంది కాబట్టి రేపు మనకి ఫుల్గా ఏకాదశి 6 వరకు ఉంటుంది ఈవినింగ్. ఈ లోపు ఈ తులసి కోట దగ్గర మీరు ఈ దీపారాధన పెట్టుకోండి, ఓకేనా? అయితే రేపు మార్నింగ్ చక్కగా మనం లేచి మన కాలకృత్యాలన్నీ తీర్చుకొని, ఇల్లు గుమ్మలన్నీ తుడుచుకొని, తడిగుడ్డ పెట్టుకొని, పూజా మందిరం కూడా శుభ్రం చేసుకొని, దీపారాధన పెట్టుకొని స్వామివారికి తులసి పూజ చేస్తే చాలా మంచిదండి. రేపు ఏకాదశి కదా, తొలి ఏకాదశి, స్వామివారి యోగనిద్రలో వెళ్ళిపోతారనమాట. అందుకోసం చక్కగా మనం తులసి కోట దగ్గర జగురుతో కానీ, ఆవు పేడతో కానీ, పసుపుతో కానీ అలికి ముగ్గులు వేసుకోవాలండి. అయితే ఈ దీపము రావి ఆకు దీపం. స్వామివారి సాక్షాత్తు రావి చెట్టు అంటే విష్ణు స్వరూపం కదండి. ఈ తొలి ఏకాదశి రోజు ఎవరైతే ఈ రావి ఆకు దీపం పెడతారో అఖండ ఐశ్వర్యం అయితే ప్రాప్తిస్తుందండి, ఓకేనా? ఒక్కసారి మీరు చూడండి, చూసి ఏది కూడా ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం చేయకండి ఫ్రెండ్స్. ఏదైనా సరే మంచి జరగాలంటే మనం చేస్తూనే పోవాలి, అప్పుడే మనకి ఏదైనా సరే మనకి అందుతుంది ప్రతిఫలము. ఈరోజు చేశాను కదా, ఈరోజే నాకు కావాలి అంటే అది అవ్వదండి. మనం చేస్తూనే ఉండాలండి. ఏ పని అయినా సరే, ఏ పూజలైనా సరే. ఈ పూజ చేసాము మాకు రిజల్ట్ రావట్లేదు అని అనొద్దు ఫ్రెండ్స్. ఎప్పుడు ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం చెయ్యొద్దు, మనం చేస్తూనే ఉండాలి. అంతా ఆ దేవుడే చూసుకుంటాడు, ఓకేనా? అయితే చక్కగా ఒక రాగిపేటు కానీ, ఇత్తడి పేటు కానీ, లేదంటే పేపర్ ప్లేట్ కానీ తీసుకోండి. స్టీల్ ప్లేట్ ఏమీ తీసుకోవద్దు. చక్కగా తులసి కోట దగ్గర ముగ్గు వేసుకోవాలి. ముగ్గు వేసుకున్న తర్వాత రావి ఆకు ముందు రోజే తెచ్చుకోండి ఫ్రెండ్స్, మంగళవారం రోజే తెచ్చుకోండి. ఎందుకంటే ఏకాదశి రోజు ఆ రావి ఆకు దగ్గరికి వెళ్ళి కొయ్యకూడదనమాట. అయితే చాలామంది పండితులు ఏం చెప్తున్నారంటే, ఆ రావి ఆకు చెట్టు దగ్గరికి వెళ్ళి కింద పడిన ఆకులు తెచ్చుకోండి అని చెప్తున్నారండి. కింద పడినవన్నీ వాడిపోయి ఉంటాయండి. అందుకోసం చిన్న చిన్న మొక్కలు ఉంటాయి కదండి మన చుట్టుప్రక్కల, ఆ మొక్క దగ్గరికి వెళ్ళి ముందుగా నమస్కారం చేసుకోవాలండి. అంటే రేపు ఏకాదశి కదా, ఈ రోజే తెచ్చుకోవాలి మనము. ముందు ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి చక్కగా చెట్టుని నమస్కారం చేసి, తండ్రి ఈ దీపం కోసం వాడుకుంటున్నాను, 2 ఆకులు తీసుకుంటున్నానని ముందే మనం ఆ చెట్టుని నమస్కారం చేసుకొని, ఆ చెట్టు పర్మిషన్ తీసుకొని 2 ఆకులు తెచ్చుకొని శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసుకొని ఏకాదశి రోజు గంధం బొట్టులతో దాన్ని చక్కగా ఉంచుకోవాలి, అంటే బొట్లు పెట్టుకోవాలి. ముందుగా దీనిపైన మట్టి ప్రమిదలు అయితే ఉండాలండి. మామూలు మనము ఎండి ప్రమిదలు కానీ, ఆ తర్వాత ఈ ఏంటిది కంచు ప్రమిదలు కానీ పెట్టుకోకూడదు ఫ్రెండ్స్. రావి ఆకు మీద మట్టి ప్రమిదలే పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత నైవేద్యం ఇక్కడ పానకం కానీ వడపప్పు కానీ పెట్టుకోవచ్చు. లేదు అంటే మీకు వీలు కాదంటే ఏదైనా ఫ్రూట్ కూడా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ తర్వాత తులసమ్మని చక్కగా అలంకరించుకోవాలి ఫ్రెండ్స్, ఓకేనా? ఇదైతే పాత.
చక్కగా అలంకరించుకొని నెయ్యి దీపం పెట్టుకోవాలి. ఆవు నెయ్యి లేకపోతే మామూలు నువ్వుల నూనెతోనైనా దీపం వెలిగించుకోండి. ఆ తొలి ఏకాదశి రోజు ఆవు నెయ్యి దీపం తులసి కోట దగ్గర పెట్టితే చాలా మంచిదండి. ఓకేనా? ఆ తర్వాత కంపల్సరీగా మీరు విష్ణు సహస్రనామం అయితే చదవాలండి. మీకు చదవడం రాకపోతే ఆడియో కూడా వింటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఓకేనా? ఏదైనా దగ్గరలో ఉండే టెంపుల్కి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకోండి. ఉపవాసం అయితే ఖచ్చితంగా ఉండాలి ఫ్రెండ్స్. చాలామంది పేనాల పిండి కూడా పెడుతూ ఉంటారు, అది కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఆ తర్వాత మనము బ్రహ్మచర్యం పాటించాలండి. నైట్కి మాత్రం మనము ఏదైనా సరే ఫ్రూట్ కానీ పాలు కానీ తాగితే సరిపోతుంది. మార్నింగ్ మళ్ళీ ద్వాదశి కదా, ద్వాదశి గడియలు పూజ చేసుకున్న తర్వాత ఏదైనా టెంపుల్కి వెళ్ళి బ్రాహ్మణికి స్వయం పాకం అయితే సమర్పించాలండి. ఆ తర్వాత ఇంటికి వచ్చి భోజనం అయితే చేయాలి. ద్వాదశి గడియల్లో మనం భోజనం చేస్తే చాలా మంచిది ఫ్రెండ్స్. ఆ తర్వాత ఈ తులసి కోట దగ్గర ఏవైనా పువ్వులతోని ఆ దీపాలకి అష్టోత్తరాలు అయితే చదువుకోవాలి. విడి పువ్వులు ఉంటాయి కదండి, మనం విష్ణువి చదువుకోవాలండి. విష్ణు అష్టోత్తరాలు చదువుకోవాలి. లేదంటే మీ దగ్గర విష్ణు అష్టోత్తరాలు లేకపోతే గోవిందనామాలైనా చదువుకోవాలి. ఓకేనా? వెంకటేశ్వర స్వామి అయినా చదువుకోవాలి ఫ్రెండ్స్. ఈ విధంగా తులసి కోట దగ్గర మీరు రావాకు దీపం పెట్టండి, చాలా చాలా మంచిదండి. ఓకేనా? ప్రతి శనివారం పెట్టుకున్న చాలా మంచిది. ఆ తర్వాత ముఖ్యంగా తొలి ఏకాదశి అంటే స్వామివారి యోగనిద్రలోకి వెళ్ళిపోతారు కదా, అందుకోసం మనము ఈ రావి ఆకు దీపం పెట్టడం వల్ల మన ఇంట్లో అంతా మంచి జరుగుతుందండి. ఓకేనా? ఆ తర్వాత చక్కగా హారతి ఇవ్వండి. హారతి ఇచ్చిన తర్వాత మీరు కూడా హారతి తీసుకొని ఇల్లంతా ఇవ్వండి హారతి. ఆ తర్వాత ఇక్కడ ఉండే ప్రసాదము అందరూ తినండి ఫ్రెండ్స్. అయితే ముఖ్యంగా పచ్చకర్పూరంతో హారతి అయితే ఇవ్వాలి. స్వామివారికి పచ్చకర్పూరం అంటే చాలా ఇష్టం కదా. ఓకేనా? ఈ విధంగా పూజ చేసుకోండి ఫ్రెండ్స్. తొలి ఏకాదశి రోజు మాత్రం కంపల్సరిగా ఈ రావి ఆకు దీపం అయితే పెట్టుకోండి. ఈ రావి ఆకు మాత్రం కంపల్సరిగా ఈ రోజు సాయంత్రము లోపు మీరు తెచ్చుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు.